Andhra Pradesh liquor స్కామ్లో కీలక పరిణామం. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ శనివారం రాత్రి అరెస్ట్ చేసింది. ఆయన ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్న విషయం తెలిసిందే. అరెస్ట్ నుంచి తనకు ఉపశమనం కల్పించాలంటూ మిథున్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించగా ఆయనకు సర్వోన్నత న్యాయస్థానంలో ఊరట లభించలేదు. దీంతో మిథున్ రెడ్డి శనివారం ఉదయం ఢిల్లీ నుంచి బయలుదేరి నేరుగా విజయవాడ చేరుకుని సిట్ అధికారుల ముందు హాజరయ్యారు. సుదీర్ఘంగా విచారించిన సిట్ అధికారులు సాయంత్రం ఆయన్ను అరెస్ట్ చేసినట్లు అధికారికంగా ప్రకటించారు. వైసీపీ హయాంలో సాగిన మద్యం స్కామ్లో ఏకంగా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేర చేతులు మారినట్లు సిట్ ఆరోపిస్తుంది. ఈ మేరకు పక్కా ఆధారాలు సేకరించినట్లు అధికారులు చెప్తున్నారు. అధికార తెలుగుదేశం పార్టీ కూడా గత కొంతకాలంగా ఇదే లెక్క చెప్తూ వస్తున్న విషయం తెలిసిందే. లిక్కర్ స్కామ్కు చెందిన ముడుపుల సొమ్ములో కొంతమేర మిథున్ రెడ్డి కంపెనీలకు వెళ్లాయనేది సిట్ ఆరోపణ. దీనికి సంబంధించి ఆధారాలు చూపించి మరీ శనివారం నాడు కూడా సిట్ అధికారులు మిథున్ రెడ్డి నుంచి సమాచారం సేకరించే ప్రయత్నం చేశారు. మరోవైపు సిట్ ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి కోర్టుకు ప్రిలిమినరీ ఛార్జ్షీట్ను సమర్పించింది. మరో ఇరవై రోజుల్లో పూర్తి స్థాయిలో ఛార్జ్షీట్ దాఖలు చేస్తామని వెల్లడించింది. ఇప్పుడు అరెస్ట్ అయిన మిథున్ రెడ్డి నుంచి మరింత సమాచారం సేకరించడంతో పాటు వైసీపీ మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి నుంచి కూడా మరిన్ని వివరాలు సేకరించాలని సిట్ నిర్ణయించింది. ఇప్పటికే విజయసాయిరెడ్డికి నోటీసులు జారీ చేయగా ఆయన సిట్ ముందు హాజరు కావడానికి కొంత సమయం కోరారు. ఇప్పుడు మిథున్ రెడ్డితో పాటు విజయసాయిరెడ్డి నుంచి మరింత సమాచారం సేకరించి సిట్ పూర్తి స్థాయి ఛార్జ్షీట్ను కోర్టు ముందు దాఖలు చేయబోతుంది. అయితే ఈ లిక్కర్ స్కామ్ ప్రకంపనలు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి వరకే ఆగిపోతాయా లేక ఆ పైకి కూడా వెళ్తాయా అన్నది రాబోయే రోజుల్లో కానీ తేలదు. కొద్ది రోజుల క్రితం మీడియాతో మాట్లాడిన వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ తోటి అసలు మిథున్ రెడ్డికి ఏమి సంబంధం అని ప్రశ్నించారు. మరోవైపు ఆయన అసలు వైసీపీ హయాంలో లిక్కర్ స్కామే జరగలేదని చెప్పుకొచ్చారు కూడా. కానీ ఇప్పుడు సిట్ మాత్రం లిక్కర్ స్కామ్ సొమ్ములు కొంతమేర మిథున్ రెడ్డి కంపెనీలకు వెళ్ళాయని చెప్తోంది. సిట్ తన విచారణలో భాగంగా ఈ ముడుపులకు సంబంధించిన వివరాలు మిథున్ రెడ్డి ముందు పెట్టి ప్రశ్నించింది. లిక్కర్ స్కామ్లో వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కూడా అరెస్టు కావడంతో ఈ కేసు కీలక దశకు చేరుకున్నట్లయిందనే చర్చ సాగుతోంది. శుక్రవారం నాడే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఈ లిక్కర్ స్కామ్లో వైసీపీ నేతలు అడ్డంగా బుక్ అయ్యారంటూ వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. పార్లమెంటరీ పార్టీ సమావేశంలో మాట్లాడుతూ ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన ఛార్జ్షీట్ దాఖలైన తర్వాత ఈ విషయాన్ని ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లాలని పార్టీ నాయకులకు సూచించారు. Please subscribe T G T V.